విశాఖపట్నంలో ఏసీ క్లాస్ల నిర్వహణ ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి ది గ్లోబ్ అధిక ప్రాధాన్యతనిస్తుంది బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు ద గ్లోబ్ జూనియర్ కాలేజ్ అయోధ్య నగర్ మధురవాడ కాంటాక్ట్ డబల్ నైన్ ఫైవ్ నైన్ టూ ఫోర్ జీరో నైన్ డబల్ త్రీ జీవీఎంసీ ఏడవ వార్డ్ చంద్రంపాలెం గ్రామంలో చురుకుగా సాగుతున్న కోటి సంతకాల సేకరణ రేపు తగరప్పు వలస నుండి భీమిలి వరకు జరుగు బైక్ ర్యాలీ విజయవంతం చేయండి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కమిటీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో భీమిలి నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ మచ్చి శ్రీనివాసరావు అలీయస్ చిన్న శ్రీను పిలుపు మేరకు గ్రేటర్ విశాఖపట్నం ఏడవ వార్డ్ చంద్రంపాలెం గ్రామంలో సీనియర్ నాయకులు పిల్ల సూరిబాబు అధ్యక్షతన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిమిత్తం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏడవ వార్డు అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు పాల్గొన్నారు ఈ సమావేశంలో పోతిన శ్రీనివాసరావు పిల్ల సూరిబాబు మాట్లాడుతూ ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఖండిస్తూ ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ చేయవద్దని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వ పరంగా వైద్య కళాశాలలుంటే ధనికులే కాకుండా ప్రతి పేద మధ్యతరగతి వారు కూడా వైద్య వృత్తిలోకి వెళ్లడం జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో భీమలి నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ చేస్తున్నామని తెలిపారు సంతకాలు చేసిన ప్రతులను వార్డు నుండి నియోజకవర్గం ఇన్ఛార్జ్ చిన్నశ్రీను గారికి అందజేయడం జరుగుతుందని తెలిపారు జీవీఎంసీ వార్డు చంద్రంపల్లెం గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మన భీములు ఇన్ఛార్జ్ అయిన మత్స్య శ్రీనివాసరావు గారు చిన్నశ్రీని గారు శ్రీనివాడు గారు చిన్నశ్రీని గారి ఆధ్వర్యంలో అలాగే మన ఏడవార్డు అధ్యక్షుడు పోతే శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కోర్టు సంతకాల సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని చేసిన అధ్యక్షుడు పోతే శ్రీనివాసరావు గారికి అలాగే ఇక్కడ కార్యక్రమంలో హాజరైన వార్డు నాయకులు జిల్లా నాయకులు అలాగే రాష్ట్ర నాయకులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం కోర్టు సంతకాల సేకరణ ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే గత ప్రభుత్వంలో వైద్య అలాగే విద్య అందరి హక్కు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు వైద్య కాలేజీలు మంజూరు చేసి ప్రభుత్వ పరంగా చేపట్టడం జరిగింది ఇప్పుడున్న కూటం ప్రభుత్వం వైద్య కళాశాలని ప్రైవేట్ పరం చేయడానికి కూటం ప్రభుత్వం నిర్ణయించుకుంది దానికి వ్యతిరేకంగా ఈరోజు మనం ఇక్కడ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి ఇక్కడ చేపట్టడం జరుగుతుంది ఈ కార్యక్రమం ఇలాగ నిరంతరంగా కొనసాగుతుంది ప్రైవేటు ప్రైవేట్ పరం కాకుండా వైద్య కళాశాలను ఆపడం కోసం ఎంతవరకు అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ వైద్య కూడా ప్రభుత్వ పరంగా ఉండాలని ప్రైవేటు పరం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారో పిలిపిన మేరకు రాష్ట్రం అంతా కూడా కోటి సంతకాల శాఖ సురుగ్గా సాగుతుంది అలాగే విశాఖపట్నం జిల్లాకి వచ్చేసరికి భీమిలీ నియోజకవర్గంలో చిన్న శ్రీనివాస శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అలాగే మా ఏడో వార్డులో పోతె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల శాఖ సురుగ్గా సాగుతుంది ఈ కార్యక్రమం నిరంతరం పోరాటం చేస్తాము వైద్య కళాశాలని ప్రైవేట్ పరంగా కాకుండా చేయడానికి ఎంతవరకైనా సరే పోరాటం పోరాటం సాగిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వార్డు సభ్యుల వార్డు అధ్యక్షులకి నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారు విద్య వైద్యం ప్రతి పేదవాడికి అందలేని ఒక నిరంకర ప్రస్తుతం అతను చేపట్టిన మెడికల్ కాలేజీలు ఈ రోజుని కూటమి ప్రభుత్వం వచ్చి ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తారని చెప్పడం చాలా బాధకరంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఏంటంటే ప్రతి పేదవాడు కూడా ఒక డాక్టర్ అవ్వాలి ప్రతి పేదవాడు పేదవాడు కూడా వైద్యం అన్ని అందాలి అనే నినాదం అవుతుంది మరి ఆ నినాదాన్ని తట్టుకోలేక కత్తందాల చేతికి ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు దీని నిమిత్తంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది దానికి పెద్దలు గౌరవనీయులు జిల్లాపర విజయనగరం జిల్లాపరం చైర్మన్ మధ్య జనసేని గారు అలాగే భీమ నియోజకవర్గం అయినటువంటి జనసేని గారు ఆధ్వర్యంలో మరి మదివాడ ఏడో వార్డులో మరి ప్రతి విలేజ్ లో కూడా ఇలా స్టార్ట్ చేయడం జరిగింది మరి ఈ కోటి సంతకాల సేకరణ మీ అందరం కూడా ఇంకా పెద్దలు చెప్పినట్టు కోటే కాదు ఇంకా ఎక్కువ వాడు మేము చేయిస్తాం అందరూ కూడా దీంట్లో పాలు పంచుకుంటాం దీనికి ముఖ్య కారణం ప్రతి పేదవాడు కూడా ఇది చేరాలని ఒక అవయవం రెండు ఏంటంటే రేపు మరి పెద్దలు చిన్న గారు పిలిపి మేరకు రేపు మరి పియ్యం పాలెం పాత పియ్యం పాలెం పోతి వారి దగ్గర నుంచి మరి బైక్ ర్యాలీ ఒక నూట యాభై రెండు వందల బైక్ ర్యాలీ రేపు తీసి ఫుట్బాల్ తడబలసా ఫుట్బాల్ గ్రౌండ్ దగ్గర నుంచి అలాగే ఎంఆర్ఆర్స్ కి చిల్ గారి ఆధ్వర్యంలో వెళ్ళడం జరుగుతుంది మరి ఈ వైఎస్ఆర్ కుటుంబలు అందరూ కూడా నాకు సహకరించాలి దీంతో పాటు మరి రేపు రాబోయే రోజులు దగ్గరగా ఉన్నాయి మరి అవన్నీ కూడా వాళ్ళకు భయంగా అప్పుడే మరి భయాన్ని మనం ఇంకొంచెం నుంచో భయపెడితే మనం మనం అనేది వైఎస్ఆర్ పార్టీ ఏంటి అనేది కూడా వాళ్ళు తెలియాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అర్థం